అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం గుండెకి సవ్వడెందుకో Part-5 విందాం. అర్జున్ నవ్వుతూ సరే మామ్ బై అని చెప్పి చెక్ ఇన్ అయిపోయి ఫ్లైట్లో కూర్చుని తన మనసులో అక్కడ ల్యాండ్ అయిన వెంటనే శృతికి కాల్ చేసి చెప్పాలి, లేదంటే తను కంగారు పడుతుందనుకుని కళ్ళు మూసుకున్నాడు ప్రశాంతంగా. ప్యారిస్లో ల్యాండ్ అయిన అర్జున్ తన మొబైల్ తీసుకుని శృతికి కాల్ చేస్తున్నాడు. ఎన్నిసార్లు ట్రై చేసినా మొబైల్ స్విచ్ ఆఫ్ అని వస్తుండడంతో మేబీ తన మొబైల్లో ఛార్జ్ అయిపోయినట్టుందనుకుని సరే మెసేజ్ చేద్దాం, తర్వాత మొబైల్ ఆన్ చేశాక తనే చూసుకున్న కాల్ చేస్తుందనుకుని, శృతి నేను కంపెనీ వర్క్ మీద అర్జెంట్గా ప్యారిస్ రావాల్సి వచ్చింది, ఇక్కడికి వచ్చాక నీకు ఇన్ఫామ్ చేద్దామంటే తమరు మొబైల్ స్విచ్ ఆఫ్ చేసుకుని కూర్చున్నారు. సో నువ్వు మెసేజ్ చూసిన తర్వాత నాకు కాల్ చేయి, అసలే కంపెనీ ఇష్యూ మీద వచ్చాను కదా, సో నిన్ను ఎక్కువగా కాంటాక్ట్ అవ్వడానికి కుదరదు అని మెసేజ్ చేశాడు అర్జున్. ఆ తర్వాత అక్కడ మేనేజర్ కనబడడంతో అతనితో కలిసి కారులో తను స్టే చేయబోయే హోటల్కి బయలుదేరాడు. ఇప్పుడు ఇండియాకి వచ్చేద్దాం. అర్జున్ ఇండియా నుంచి వెళ్ళిన నెక్స్ట్ డే, ఒసే శృతి, మన ఆఫీస్ అటువైపు కదా, మరి నువ్వు ఇటెందుకు తీసుకెళ్తున్నావు అని అడిగింది గీత. దాంతో శృతి కోపంగా, అప్పుడే మర్చిపోయారా నిన్న తమరు చేసిన ఘనకార్యం? నేనేం చేశానే అని అడిగింది అమాయకంగా గీత. ఏం చేశానని అడుగుతున్నావా? నిన్న ఫోన్ పగలగొట్టేసి. అయినా ఇదేం దిక్కుమాలిన అలవాటే నీకు? అదేదో సినిమాలో హీరోయిన్ కోపం వస్తే ఫోన్లు పగలగొట్టేసినట్టు నిన్న ఆఫీసులో వాడెవడో నాతో మిస్బిహేవ్ చేశాడని కోపంగా పక్కనున్న మొబైల్ తీసుకుని వాడి ముఖానికి వేసి కొట్టావు. అది వాడి గట్టిగా తగిలి తిక్కరేగి నువ్వు అమ్మాయివని నేను కొట్టలేక అది నీ మొబైల్ అనుకుని 7th floor నుండి కిందకు పడేశాడు వెధవ. ఇందాక ఆఫీస్కి రెడీ అవుతుండగా ఆ సెల్ షాప్ వాడు కాల్ చేసి రమ్మన్నాడు, అందుకే అక్కడికి వెళ్తున్నాను. నీ వల్ల అర్జున్ని నిన్న ఈవినింగ్ నుండి ఇంతవరకు నేను కాంటాక్ట్ అవ్వలేకపోయాను అంది శృతి. దానిలో ఆలోచించడానికి ఏముందే, నీ సిమ్ వేరే మొబైల్లో వేసుకుని మాట్లాడు, లేదా నీకు తన నెంబర్ తెలుసు కదా, పోనీ నా నెంబర్ నుండి కాల్ చేసి మాట్లాడు. అంత పైనుండి పడేయడం వల్ల సిమ్ కార్డ్ కూడా విరిగిపోయిందంట. నిన్న అతడు చెప్పాడుగా, వినలేదా? ఏమోనే, అప్పుడు నేను మొబైల్ చూసుకుంటున్నాను. ఆ తర్వాత ఇంటికి వెళ్ళాక ల్యాండ్లైన్ నుంచి అర్జున్ మొబైల్కి ఫోన్ చేస్తే not reachable అని వచ్చింది. నిన్నంతా పడుకునే వరకు కాల్ చేస్తూనే ఉన్నాను. మార్నింగ్ బయలుదేరే ముందు కూడా కాల్ చేశాను, అప్పటికి కూడా అలానే వచ్చింది. తను బిజినెస్ మ్యాన్ కదా, ఏదైనా వర్క్ విషయమై అబ్రాడ్ వెళ్ళుండొచ్చేమో, అందుకే నిన్నటి నుండి కాల్ కలవడం లేదేమో. నాకు అదే అనిపించింది. అందుకే తను మెసేజ్ అయినా చేసుంటాడు కదా, ఆ మొబైల్ రిపేర్ అయితే కానీ మనకు తెలియదు అంటుండగానే మొబైల్ షాప్ వచ్చింది. అర్జున్ నిన్న ఈవినింగ్ 6కి ఫ్లైట్ ఎక్కాడు ప్యారిస్ వెళ్ళడానికి. అంతకుముందే గీత ఆఫీస్లో మొబైల్ పగలగొట్టేయడంతో వాళ్ళు రిపేర్కి సెల్ షాప్లో ఇచ్చి ఇంటికి వెళ్ళిపోగా శృతి ల్యాండ్లైన్ నుంచి కాల్ చేస్తే అప్పటికే అర్జున్ ఫ్లైట్లో ఉండడం వల్ల అసలు కాలే కనెక్ట్ అవ్వదు. మార్నింగ్ ఇండియా టైంలో 7కి చేరుకున్న అర్జున్ శృతికి కాల్ చేయడం, అది స్విచ్ ఆఫ్ అని రావడంతో మెసేజ్ చేయడం జరిగింది.
శృతి ముందు అర్జున్ ఇండియాలోనే ఉన్నాడనుకుని నార్మల్గానే కాల్ చేయడంతో కాల్ కనెక్ట్ అవ్వలేదు. మార్నింగ్ ఫోన్ చేసినా కూడా అలానే అవ్వడంతో ఫారిన్ ఏమైనా వెళ్ళాడా అని డౌట్ వచ్చి ఏ కంట్రీ వెళ్ళాడో తెలియకుండా కంట్రీ కోడ్ ఎలా ఎంటర్ చేయడం అనుకుని మొబైల్ షాప్ నుంచి కాల్ రావడంతో గీతను తీసుకుని అక్కడికి వెళ్ళింది శృతి. శృతి వాళ్ళ లోపలికి వెళ్ళి కాల్ చేసి రమ్మన్నారు కదా, మొబైల్ రిపేర్ అయిపోయిందా అని అడిగింది ఆశగా. నో మేడం, అది రిపేర్ అవ్వదని చెప్పడానికే మిమ్మల్ని రమ్మన్నాను అని చెప్పి ఆ మొబైల్ పీసెస్ తీసుకుని గీత చేతిలో పెట్టాడు అతను. ఇప్పుడు వీటిని ఏం చేద్దామే అని అడిగింది గీత. దాంతో శృతి కోపంగా, హా నెత్తి మీద పోసుకో అని చెప్పి బయటకు వచ్చి తన స్కూటీ దగ్గర అసహనంగా నుంచునుంది. గీత వాటిని బ్యాగ్లో వేసుకుని శృతి దగ్గరకు వచ్చి, పోనీలేవే, పోతే పోయింది వెదవ మొబైల్, నువ్వేం ఫీల్ అవ్వకు, దీని బాబు లాంటి మొబైల్ కొనిస్తాను నీకు అంది గీత. ప్రాబ్లం మొబైల్ కాదే, నేను అర్జున్ని కాంటాక్ట్ అవ్వాలన్నా తను నన్ను కాంటాక్ట్ అవ్వాలన్నా మా ఇద్దరికి ఉన్న ఒకే ఒక్క హోప్ ఈ మొబైల్. సిమ్ పగిలిపోయినా కూడా వాట్సాప్లోనైనా ఎక్కడికి వెళ్ళుంటాడో మెసేజ్ చేసి ఉంటాడు కదా, ఆ విధంగానైనా కాంటాక్ట్ అయ్యేవాళ్ళం. మరి నిన్నెవరే తొక్కలో కండిషన్స్ పెట్టమంది? నువ్వు ఒకరి డీటెయిల్స్ ఒకరు తెలియకూడదు అనడం వల్లనే కదా ఇలా అయ్యింది. లేదంటే అతని దగ్గర నా నెంబర్ ఉండి నా ద్వారా నిన్ను కాంటాక్ట్ అవ్వడమో, లేదంటే నీ దగ్గర అతనికి సంబంధించిన వారి నెంబర్ ఉండి అర్జున్ ఎక్కడికి వెళ్ళాడో తెలుసుకుని ఉండేవాళ్ళం అంటూ మళ్ళీ తనే, పోనీ అదే నెంబర్లో ఇంకో సిమ్ తీసుకోవచ్చు కదే, ఇక ప్రాబ్లం ఏంటి అని అడిగింది గీత. ఆ సిమ్ నా పేరు మీద లేదే, అన్నయ్య పేరు మీద ఉంది, అదే నా ప్రాబ్లం. ఇప్పుడు అన్నయ్య ఏమో నార్మల్గా లేడు, తను ఇంకో సిమ్ తీసుకుని అడగడానికి. సరిపోయింది, ఇంకా మనం చేయడానికి ఏం లేదు. నేను నీకు మొబైల్ కొనిస్తాను, నువ్వు వేరే సిమ్ తీసుకుని రోజు తన నెంబర్కి కాల్ చేస్తుండు. తను ఏదో ఒక రోజు ఇండియాకు వస్తే తనకు కాల్ వెళ్తుంది కదా, ఇంకప్పుడు ఏ ప్రాబ్లం ఉండదని చెప్పి కొత్త మొబైల్ అండ్ సిమ్ తీసుకుని ఆఫీస్కి బయలుదేరారు ఇద్దరు. అలా రోజులు గడుస్తున్నాయి. అర్జున్ ఏమో ఎన్నిసార్లు శృతికి కాల్ చేసినా కలవకపోవడంతో, ఏమైపోయావు శృతి, అసలు నీ నెంబర్ నాకు ఎందుకు కలవడం లేదు, అసలు నేను పెట్టిన మెసేజ్ చూసుకున్నావా, నేను ప్యారిస్ వచ్చినట్టు నీకు తెలుసా లేదా, నిన్ను కలవక నీతో మాట్లాడక చాలా రోజులవుతుంది, అసలు ఏమైపోయావు, అక్కడ ఎవరి ద్వారానైనా నిన్ను కనిపెడదాం అనుకుంటే నువ్వేమో నీ డీటెయిల్స్ ఏమీ చెప్పకుండా, ఒకవేళ నేను కనిపెట్టడానికి ట్రై చేసినా నీ మీద ఒట్టంటూ నీ మీద ఒట్టేయించుకున్నావు, ఇప్పుడు నిన్ను ఎలా కాంటాక్ట్ అయ్యేది? ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ అయ్యే వరకు నువ్వు నన్ను కాంటాక్ట్ అవుతావేమో చూస్తాను, లేదంటే ఇండియా వచ్చాక నీ మాట తప్పైనా సరే ఆ ఒట్టు నా మీద వేసుకుని నిన్ను వెతికి కనిపెడతా అనుకుని వీలైనంత త్వరగా ఈ ప్రాబ్లం సాల్వ్ చేయాలనుకుంటూ తన వర్క్లో పడ్డాడు అర్జున్. ఇండియాలో శృతి కూడా రోజు అర్జున్ నెంబర్ కాల్ చేయడం, అదేమో కలవకపోవడం జరిగేది.
ఎక్కడికి వెళ్ళిపోయావు అర్జున్? నేను కాల్ చేస్తుంటే అస్సలు కలవడం లేదు. నేను మనం తిరిగిన ప్లేసెస్ అన్నీ కూడా తిరుగుతున్నాను. నీకు నా ఫోన్ కలవక అక్కడైనా నా కోసం చూస్తూ ఉంటావేమో అనుకుని, కానీ నువ్వు కనిపించడం లేదు. నీకు కాల్ చేస్తుంటే నెంబర్ కలవడం లేదు. అసలు నీకు నేను గుర్తున్నానా అర్జున్? లేదంటే నీ స్టేటస్కి నేను సరిపోననుకుని నన్ను వదిలించుకుందాం అనుకుంటున్నావా అనుకుంటూ తన కంటిలో సన్నటి కన్నీటి పొర రాగా కళ్ళు తుడుచుకుని మళ్ళీ తనే, లేదు అర్జున్, నా ప్రేమ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది, నువ్వు అలాంటి వాడివి కాదనుకుంటూ అలానే అర్జున్ కోసం ఆలోచిస్తూ బాధపడుతోంది. లోపల తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటున్న విక్రమ్కి తన మనసంతా మెలిపడినట్టు అనిపిస్తూ ఉంటే తనకెందుకో శృతి బాధగా ఉందనిపించి ప్యూన్కి కాల్ చేసి శృతిని తన క్యాబిన్కి పంపించమని చెప్పి కాల్ కట్ చేశాడు. ప్యూన్ వచ్చి చెప్పడంతో శృతి విక్రమ్ క్యాబిన్కి వెళ్ళి, సార్ రమ్మన్నారంట అని అడిగింది అన్యమనస్కంగా. విక్రమ్కి శృతి కళ్ళల్లో బాధ, ఆమె గొంతులో డల్నెస్ వినిపించి, Shruti, are you all right? నీ హెల్త్ బాగానే ఉందా అని అడిగాడు. నాకేమైంది సార్, నేను బాగానే ఉన్నాను అంది శృతి. లేదు శృతి, నువ్వెందుకో నాకు బాధగా ఉన్నావు అనిపించింది, అందుకే పిలిపించాను. నీ ముఖంలో కూడా నీరసం కనిపిస్తోంది. విక్రమ్ మాటలకు శృతి షాక్ అయి తన మనసులో, నా పక్కనున్న గీతకే నేను బాధపడుతున్నట్టు తెలియలేదు, అలాంటిది ఇతనికి ఎలా తెలిసింది అనుకుంటుండగా, సరే శృతి, నేను నీకు ఈ రోజుకు లీవ్ ఇస్తున్నాను, ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకో అన్నాడు విక్రమ్. కానీ సార్ నేను బాగానే అంటుండగా విక్రమ్ తన వైపే కోపంగా చూడడంతో తలదించుకుని ఓకే సార్ అని చెప్పి గీతకు చెప్పి ఇంటికి వెళ్ళిపోయింది శృతి. అలా రోజులు గడుస్తుండగా ఒకరోజు ఆఫీస్లో ఉన్న శృతికి వాళ్ళ పిన్ని కాల్ చేసి, మీ అన్నయ్య సడన్గా పడిపోతే హాస్పిటల్లో జాయిన్ చేశామని, అక్కడికి రమ్మని హాస్పిటల్ పేరు చెప్పి కాల్ కట్ చేసింది. శృతి గీతని తీసుకుని ఆ రోజు విక్రమ్ ఆఫీస్కి రాకపోవడంతో అక్కడి మేనేజర్కి ఇన్ఫార్మ్ చేసి అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళిపోయింది. శృతి వాళ్ళ అన్నయ్య నవీన్ని చెక్ చేసిన డాక్టర్ అప్పుడే బయటకు వస్తూ కనపడడంతో శృతి పరుగు పరుగున డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ మా అన్నయ్యకి ఎలా ఉంది, అసలు తనకి ఏమైంది అని అడిగింది. మీరు పేషెంట్ సిస్టరా అని అడిగారు డాక్టర్. Yes doctor. సరే నా క్యాబిన్కి రండి అని చెప్పి అతను వెళ్ళిపోయాక శృతి ఒకసారి బయట నుంచి వాళ్ళ అన్నయ్యని చూసుకుని అక్కడే ఉన్న వాళ్ళ పిన్నితో, పిన్ని అన్నయ్యని జాగ్రత్తగా చూస్తుండని చెప్పింది. దానితో రేవతి గారు, అది మాకు తెలుసులే అమ్మా, మాకు తప్పుతుందా, అయినా నువ్వు వచ్చేలోపు మీ అన్నయ్యని ఎవరు ఎత్తుకుపోర్లే కానీ ముందు నువ్వు వెళ్ళు అని మూతి తిప్పుకుంది ఆవిడ. డాక్టర్ క్యాబిన్లో డాక్టర్ ఎదురుగా కూర్చునున్నారు శృతి గీతలు. ఇప్పుడు చెప్పండి డాక్టర్, అసలు మా అన్నయ్యకి ఏమైంది, తను ఎందుకు సడన్గా కళ్ళు తిరిగి పడిపోయాడు అని అడిగింది. తను ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయాడో తెలియదు కానీ అతను మందు ఎక్కువగా తాగుతూ ఉండడం వల్ల అతని లివర్ పూర్తిగా చెడిపోయింది.
డాక్టర్ చెప్పిన మాటకి శృతి షాక్గా, what doctor, మా అన్నయ్య మందు తాగడం ఏంటి? తను ఇంకెప్పుడు మందు తాగనని నాకు మాట ఇచ్చాడు. ఆ మాట మీద అలానే నిలబడి ఉన్నాడు కూడా. కానీ ఇప్పుడు ఇలా జరగడం అంతే తనకి ఏం అర్థం కాక. చూడండి మీ శృతి, మేబీ అతను మీకు తెలియకుండా తాగుతూ ఉండొచ్చు, ఎవరికి తెలుసు. ఇప్పటికే మీ అన్నయ్య పరిస్థితి చేజారిపోయినట్టుగా ఉంది. మీరు వెంటనే 10 లక్షలు పే చేస్తే మీ అన్నయ్యకి మేము ఆపరేషన్ స్టార్ట్ చేసి లివర్ చేంజ్ చేస్తాం. మీరు కానీ లేట్ చేస్తే ఇక మేము ఏం చేయలేం. You have only 2 days. ఈ లోపల మనీ అరేంజ్ చేయండి అని చెప్పడంతో శృతి సరే డాక్టర్ అని చెప్పి గీతతో బయటకు వచ్చేసింది. శృతి భయంగా 2 డేస్లో 10 lakhs అంటే ఎక్కడి నుంచి తేవాలే అంది గీతతో. శృతి, మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, మనకు 10 లక్షలంటే చాలా పెద్ద మొత్తం. నేనైతే నీకు నా సేవింగ్స్ నుండి 1 లక్ష రూపాయలు సర్దగలను, కానీ మిగతా 9 లక్షలకి ఏం చేస్తావే అని అడిగింది గీత. ఎలా అయినా చూడాలి, నీకు తెలిసి అప్పిచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయి, నేను కూడా ట్రై చేస్తానంది శృతి. తప్పకుండా శృతి అంటూ ఇద్దరూ తమకు తెలిసిన తెలియని వారందరి దగ్గర ట్రై చేశారు. అలా ఒక రోజు గడిచిపోగా అప్పటికిద్దరూ కలిసి 6 లక్షలు మాత్రమే సంపాదించారు. కానీ ఇంకెంత తిరిగినా కూడా తమకు ఒక్క రూపాయి కూడా పుట్టలేదు. ఇంకా ఆపరేషన్కి 2 hours time ఉండగా శృతి బాధగా వాళ్ళ అన్నయ్య దగ్గర కూర్చుని, సారీ అన్నయ్య, ఈ చేతకాని చెల్లెని క్షమించన్నయ్య, ఎందుకంటే నేను నిన్ను కాపాడుకోలేకపోతున్నాను అంటూ తన హృదయం నుంచి దుఃఖం పొంగుకొస్తుంటే ఆపుకోలేక అలానే వాళ్ళ అన్నయ్యని చూస్తూ గట్టిగా ఏడుస్తోంది శృతి. తను అలా ఏడుస్తూ ఉండగా నర్సు లోపలికి వచ్చి, మేడం ఎందుకు ఏడుస్తున్నారు, ముందు మీరు బయటకు వెళ్ళండి, ఆపరేషన్కి పేషెంట్ని రెడీ చేయాలనడంతో శృతి సడన్గా ఏడుపు ఆపేసి, ఏమంటున్నారు, ఇప్పుడు మా అన్నయ్యకి ఆపరేషన్ చేయబోతున్నారా? కానీ నేను అమౌంట్ పే చేయలేదు కదా అంది శృతి. మీరు పే చేయలేదు, కానీ ఇప్పుడే ఎవరో ఫీ పే చేశారని చెప్పారు డాక్టర్ గారు, అందుకే ఆపరేషన్ రెడీ చేస్తున్నాం అని చెప్పడంతో ఎవరు పే చేశారు అనుకుంటూ రిసెప్షన్ దగ్గర ఉన్న వాళ్ళని చూసి షాక్ అయింది శృతి. శృతి వాళ్ళ అన్నయ్య ఆపరేషన్కి డబ్బులు ఎవరు కట్టుంటారు? శృతి వాళ్ళని చూసి ఎందుకు షాక్ అయింది? ఈ విషయాలు మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.